అంటే ఈశుడు లేక ఈశ్వరుడు, మనం ఈశ్వరుడు ఈశ్వరుడు అంటున్నాం కదా, అంటే ఏమిటి అంటే ఈశుడు అన్న పదమునకు అధిపతి ప్రభువు అని అర్థం. ఈ జగత్తునందలి సమస్త వస్తువుల యందును నిండి ఉన్నది ఈశ్వరుడే. ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే తిష్టతి అని భగవద్గీతలో చెప్పాడు కదా. సమస్త జీవులకు కూడా సమస్త వస్తువులందు అన్నిటి యందు కూడా నిండి ఉన్నది ఈశ్వరుడే. మనం కాస్త భూమిని, ఈ భూమి నాది అని రిజిస్టర్ చేయించుకుని నేను ల్యాండ్ లార్డ్ అంటూ ఉంటాం. వీడి ల్యాండ్ లార్డ్ ఏమిటి? వీడి మామ దాని దగ్గరికి వీడి వెళ్ళా కానీ వీడి దగ్గరికి వస్తుంది ఏమిటి? వీడి పొలం కానీ వీడి ఆస్తి కానీ స్థిరాస్తులు కానీ ఇవన్నీను వీడు నడిచి వెళ్ళాలి వాడు దాని దగ్గరికి. అంటే అజ్ఞానం వల్ల అనుకుంటాం మనం. పైగా ఇంకోటి, ఆ ల్యాండ్ వీడు పుట్టక ముందు ఉంది, వీడు పోయాక ఉంటుంది, దానికి వీడు లార్డుట. ఇవన్నీ కూడా మాయ వల్ల మనకి ఆరోపణ చేసుకుంటాం మనం. అదేమిటండి, నేను సంపాదించినటువంటి స్వార్జితమైనటువంటి ధనంతో నేను ఇది కొన్నాను. అలాగే కాదని ఎవరన్నారు? ఆ హక్కు ఎంతకాలం నువ్వు నువ్వు నీ నీవు శరీరంలో ఉన్నంత వరకే. నీ శరీరం పోయిన తర్వాత నాకు హక్కు ఉందంటే దాని చుట్టూ నువ్వు తిరుగుతావా?